Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకి సీఎం జగన్ గారు అయితే అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే చెప్పారండి. సో ఇప్పటిదాకా మహిళలు ఏ పథకానికి అయితే అప్లై చేసుకుని డబ్బులు అయితే రాలేదో, అదేవిధంగా ఇళ్ల పట్టాలు కావచ్చు, సో ఏ ఒక్క పథకానికి అయితే అప్లై చేసుకుంటే మీరైతే నిరాశ చెందారో అలాంటి వాళ్ళందరికీ కూడా సీఎం జగన్ గారు అయితే గుడ్ న్యూస్ అయితే చెప్పారండి. సో మనకి జనవరి ఐదవ తారీఖున అయితే వీటన్నిటికీ కూడా లైన్ అయితే క్లియర్ అయితే చేయనున్నారు. ఏ పథకం చేత డబ్బులు అయితే రాలేదో ఆ యొక్క పథకానికి సంబంధించి గ్రీవెన్సెస్ క్రియేట్ చేసుకుని ఉంటారు కదండి. సో అంటే మనకి డబ్బులు రాలేదని చెప్పేసి మనం సచివాలయంలో పెట్టిన దరఖాస్తు ఏదైతే ఉందో సో దాన్ని అయితే క్లియర్ చేసి మనకి పథకం సంబంధించిన డబ్బులు అనేది జనవరి ఐదో తారీఖున అయితే రిలీజ్ అయితే చేస్తా అన్నారు. అదేవిధంగా ఆరోగ్యశ్రీ కార్డులు కావచ్చు, ఇళ్ల పట్టాలు కావచ్చు, మీకు రావాల్సిన ఏ పథకం కావచ్చు, అదేవిధంగా ఇళ్ల పట్టాలు, అదేవిధంగా ఏ అయినా మీకు రావాల్సినవి ఉన్నట్లయితే కనుక కంపల్సరీ అయితే అవన్నీ కూడా క్లియర్ చేయాలని అయితే సీఎం జగన్ గారు అయితే ఆదేశం అయితే మనకి చేశారండి. సో ఈ యొక్క మనకి జనవరి ఐదో తేదీన అయితే మనకి సో ఇవన్నీ కూడా మనకి జనవరి ఐదో తేదీన రిలీజ్ అయితే చేయాలని చెప్పేసి సీఎం జగన్ గారు అయితే ఆదేశించారండి. సో ప్రతి ఒక్కరికి కూడా గ్రీవెన్సెస్ పెట్టుకుని ఉంటే దాన్ని క్లియర్ అయితే చేయాలని అయితే ఇక్కడైతే మనకి చెప్పడం జరుగుతుంది. సో ఇది ఫ్రెండ్స్ వీడియోలో ఎలాంటి అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కుదిరితే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి.